నమస్కారం అండి. నేను Kothapalli Ramesh Goud, state Telangana power lifting association అధ్యక్షుడిని. ఈరోజు ఖమ్మం డిస్టిక్ వాళ్ళు 2 రోజులు స్టేట్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో దగ్గర 10-15 డిస్టిక్ రావడము, 150 మంది దాకా స్టూడెంట్స్ రావడము, మహిళలు పురుషులు చేయడం జరుగుతుంది. 2 రోజులు అకామిడేషను, ఫుడ్ అకామిడేషను వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇందులో ఎవరైతే విన్నింగ్ ఉంటుందో, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉంటుందో వాళ్ళ నేషనల్ సెలెక్షన్ చేసేసి మేము వెస్ట్ బెంగాల్లో కాంపిటీషన్ జరుగుతున్నాయి నెక్స్ట్ మంత్, దానికి సెలెక్షన్ చేసి పంపిస్తాం.
అంటే ప్రైజ్ మనీ ఎట్లుంటుంది సార్ ఇది? జిల్లా స్థాయి, రాష్ట్ర
ప్రైజ్ మనీ ఏముండదండి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉంటుంది. ఎవరైతే టోటల్ ఎక్కువ చేస్తారో బాడీ వెయిట్ కేటగిరీ ప్రకారము దానివల్ల టోటల్ ఎక్కువ చేసిన వాళ్ళకు ఉంటుంది.
అంటే మిగతా గేమ్స్ లాగానే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ 3% ఎంత ఉందిగా, దీనికి కూడా అమలు అవుతుందా?
2% ఉన్నది, దీని కూడా ఉన్నది.
2% అమలు జరుగుతుందా వీళ్ళకి కూడా?
గత ప్రభుత్వాలు ఏం చేయలేదు, ఈ ప్రభుత్వం ఏం చేయాలని కోరుకుంటున్నాం మేము. గత ప్రభుత్వం అంతా అసలు స్పోర్ట్స్కి అనేది ఎక్కడ కూడా ప్రాధాన్యత ఇవ్వకపోయింది.
ఈ వెయిట్ లిఫ్టింగ్ అంటారా సార్, పవర్ లిఫ్టింగ్ని?
దీన్ని power lifting, weight లిఫ్టింగ్లో రెండే ఈవెంట్స్ ఉంటాయి, దీంట్లో 3 ఉంటాయి.
Weight lifting, power lifting తేడా?
దీంట్లో
దీంట్లో ఉండేది ఏంటి, దాంట్లో ఉండేది ఏంటి?
స్క్వాటు, బెంచ్, డెడ్ కలిపి ఇది పవర్ లిఫ్టింగ్ అవుతుంది. అందులో క్లీన్ అండ్ జెర్క్ ఉంటుంది, స్నాచ్ ఉంటుంది. అది వెయిట్ లిఫ్టింగ్, ఇది పవర్ లిఫ్టింగ్.
ఓకే, ఇది ఒలింపిక్స్లో ఉందా సార్?
ఇది ఒలింపిక్స్లో లేదు, వెయిట్ లిఫ్టింగ్ ఒకటి ఒలింపిక్స్లో ఉంది.
Weight lifting. Okay, school గేమ్స్లో ఉందా సార్ ఇది?
SGF అనేది కొత్తగా ఇంట్రడ్యూస్ అయింది, దాంట్లో కూడా ఉన్నాయి.
మామూలు పీటీలు చెప్పాలా, దీనికి సంబంధించి ఏమైనా రిక్రూట్మెంట్ చేయాలా?
పీటీలు ఉంటారు కదా, పీటీలు ఉంటారు, కోచెస్ ఉంటారు, చెప్తారు వాళ్ళు.
పీటీలు నేర్పొచ్చా ఇవి? అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కోచింగ్ సెంటర్లు ఉన్నాయి సార్ ఇవి ఇట్లా పవర్ లిఫ్టింగ్ వీటికి సంబంధించి?
ప్రతి జిల్లాలో ఉన్నాయి, ప్రతి జిల్లాలో పెట్టుకొని స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో ఉంటుండే.
ప్రతి జిల్లాలో స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అకాడమీ దానికి సంబంధించిన స్టేడియంస్లో
పర్సనల్ జిమ్స్ ఉంటాయి కదా, జిమ్లలో కూడా ట్రైనింగ్ చేస్తూ ఉంటారు.
ఈ పవర్ లిఫ్టింగ్ కానీ లేకపోతే వెయిట్ లిఫ్టింగ్ కానీ, మీది పవర్ లిఫ్టింగ్ కదా సార్?
మాది పవర్ లిఫ్టింగ్.
ఫుడ్ హ్యాబిట్స్కి సంబంధించి ఏం గైడ్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇస్తున్నారు సార్ మీరు?
ఫుడ్ మామూలు జనరల్గా తీసుకోవాలంటే పెద్దగా ఏం లేదు, ఎక్కువ ప్రోటీన్ అవసరం ఏమవుతుంది అలా ఏముండదు, అంత అపోహ.
ఇంకెక్కువ ఇదవుతుంటుంది కదా, ఎక్కువ ఫుడ్ తినాలి, చికెన్ తినాలి, పచ్చి కోడిగుడ్డు తినాలి, పచ్చి కోడిగుడ్డు తాగాలి.
న్యాచురల్ ఫుడ్ తినాలి, న్యాచురల్ ఫుడ్ తినాలి. మనిషికి ఏదైతే ఉంటుందో ఆకలి వేసినప్పుడు తినాలి. కానీ ఈ మధ్య వేరే దాన్ని అలవాటు పడిపోయి బాడీ అంతా పాడు చేసుకుంటున్నారు వేరే గేమ్లలో.
అంటే దీనివల్ల మీ గేమ్ వల్ల ఆరోగ్యం బాగుంటుందా? బాగా
ఖచ్చితంగా బాగుంటుంది. అన్నిటి గేమింగ్ అంటే పవర్ లిఫ్టింగ్ అనేది సూపర్. ప్రతి అవయానికి ఉపయోగపడేదే పవర్ లిఫ్టింగ్. అందరూ ఇప్పుడు రోజులు రోజులు అన్ని గేమ్లు చేస్తుంటారు, కానీ దీని ఒక 6 నెలలు 1 ఇయర్ చేస్తే కంప్లీట్ బాడీ పర్ఫెక్ట్ ఫిట్ అవుతుంది. దానికి అంత పవర్ ఉంది పవర్ లిఫ్టింగ్.
అంటే బీపీలు షుగర్లు ఏమి రావంటారా?
ఏం రావు, ఆరోగ్యంగా చాలా పుష్కలంగా చాలా బాగుంటారు. స్టార్టింగ్ ప్రాబ్లం అనిపిస్తుంది, చేస్తూ చేస్తుంటే చాలా అలవాటు అవుతుంది, చాలా యాక్టివ్ ఉంటారు, ఫిట్ ఉంటారు.
అంటే ప్రతి సంవత్సరం స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ జరుగుతుంటాయి సార్ 2-3 ఏళ్ళకి ఒకసారి?
ప్రతి సంవత్సరము 4-5 గేమ్లు జరుగుతూ ఉంటాయి. మాస్టర్ గేమ్స్ అంటే ఎబో 40.
అంటే క్రికెట్ అనుకోండి సార్, క్రికెట్ అనుకోండి, ఇప్పుడు T20 world cup జరిగింది, అది 3 ఏళ్ళకి ఒకసారి జరిగింది. వన్ డే వరల్డ్ కప్ జరిగింది, అది 3 ఏళ్ళకి ఒకసారి జరిగింది. అట్లనే కబడ్డీ కూడా ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంటాయి. అట్లనే వీటికి సంబంధించి మీ అసోసియేషన్ నుంచి టోర్నమెంట్స్ అయినా లేకపోతే స్టేట్ లెవెల్లో సంవత్సరానికి ఒకసారి అట్లా జిల్లా నుంచి జిల్లా వాళ్ళు స్టేట్కి, స్టేట్ నుంచి నేషనల్కి అట్లా ఏమైనా ఉంటాయా?
అంతే. ఫస్ట్ జిల్లా గేమ్స్ అయితే జిల్లా నుంచి స్టేట్కి వస్తారు, రాష్ట్రానికి వస్తారు, రాష్ట్రం నుంచి జాతీయ స్థాయికి వెళ్తారు, జాతీయ నుంచి ఇంటర్నేషనల్కి వెళ్తారు, దాని తర్వాత వరల్డ్కి వెళ్తారు. అది ఇయర్లీ 4 గేమ్స్ ఉంటాయి.
మరి ఎంత సార్, ఈ జనరల్గా చాలా డబ్బులతో కూడినటువంటి వ్యవహారం. పాస్ అవి అంటే ఇతర రాష్ట్రాలకి పోయేటప్పుడు, నేషనల్ లెవెల్ పోయేటప్పుడు, విదేశాలకు వెళ్ళేటప్పుడు పాస్పోర్ట్లు, వీసా ఖర్చులు అట్లా వాళ్ళు ఓన్గా తయారు చేసుకుంటే ఏమైనా స్పాన్సర్షిప్ మీ అసోసియేషన్ తరపున ఏమైనా స్పాన్సర్షిప్ ఇప్పించినట్లు ఏమైనా ఉంటుందా సార్?
ఉంటుంది. అసోసియేషన్ తరపు నుంచి ఈ మధ్య ఏం లేదు. ఇప్పుడు ఈ మధ్య ఇవ్వాలని ఒకటి ఉంటుంది. ఏమైనా ఉంటే వాళ్ళ స్తోమత బట్టి వాళ్ళకి ఎవరైనా వెల్ విషర్స్ ఉంటే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయి నుంచి కూడా ఇప్పుడు ఇవ్వాలనేది ఒక వినతి పత్రం పెట్టాలని మేము ఆలోచన చేస్తున్నాం.
ఏమన్నా ఫండింగ్ మీ అసోసియేషన్కి ఏమన్నా ఇట్లాంటి పేద క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో మీ ఈవెంట్కి సంబంధించి వాళ్ళకి సంబంధించి వాళ్ళు దాగినటువంటి ప్రతిభా సామర్థ్యాన్ని వెలికి తీయడానికి ఏమైనా కార్పస్ ఫండ్, వెల్ఫేర్ ఫండ్ ఏమైనా పెడుతున్నారా సార్? మరి
ఇప్పుడు అది చేయాలని ఇంతకుముందు అవన్నీ లేవు కాబట్టి ఇప్పుడు ఎవరైతే బీద వాళ్ళ పిల్లలు వచ్చి ఇదైతే గేమ్ చేస్తుంటారో వాళ్ళకి ముందు తీసుకోపోయి ఎంకరేజ్ చేయాలనే ఆలోచన కొత్త బాడీ తీసుకున్నాను నిర్ణయం ఫస్ట్.
ఇక్కడ ఖమ్మంలో షాప్ వాళ్ళు కబడ్డీ ఆడే వాళ్ళకి, కొంత క్రికెట్ ఆడే వాళ్ళకి షెల్టర్ ఇస్తున్నారు. వాళ్ళే లిమిటెడ్, అంటే పెద్ద హెవీ కాదు, నామినల్ ఫీజుతోని షెల్టర్ ఇచ్చి ఫుడ్ అరేంజ్మెంట్ చేస్తున్నారు. మీ గేమ్కి సంబంధించి కూడా అట్లా అందులో వాళ్ళ ఉండి వీళ్ళ ఈవెంట్స్ మీ ఈవెంట్స్ చేసుకోవటానికి ఉందట్లా?
యాక్చువల్లీ ఏంటంటే మీ కబడ్డీ కానీ ఇవన్నీ ఏంటంటే ఒలింపిక్ గేమ్ అయిపోయే లోపల దాని మీద అందరి ఫోకస్ ఎక్కువైపోతుంది. మా దాని మీద ఫోకస్ తక్కువ ఉంది. పవర్ లిఫ్టింగ్ అంటే చాలామంది కూడా తెలియదు. ఈ మధ్య ఈ సోషల్ మీడియా వచ్చి నుంచి జిమ్లు పెట్టి నుంచి అందరికీ వ్యాప్తి చెందింది పవర్ లిఫ్టింగ్ అంటే ఈ రకంగా ఉంటుందని. దీన్ని ముందుకు రావడానికి కానీ ముందు ఎంకరేజ్ కానీ ఎవరు కూడా ముందుకు వస్తలేదు. దానివల్ల ఏంటంటే పిల్లలు వెనక పోవడము, వాళ్ళు స్వయంగా చేసుకొని ముందుకు రావడము.
మరి మీరు పెద్ద పెద్ద ఇప్పుడు క్రికెట్ వాళ్ళు కొన్ని కంపెనీలతో టైఅప్ అయ్యారు అంటే కొంత స్పాన్సర్షిప్ పెరిగితే పబ్లిసిటీ వచ్చిన తర్వాత ఎవరు స్పాన్సర్షిప్ అవసరం లేదు.
అవును,
ఇట్లా మీరేమన్నా నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి కంపెనీలతోనే ఏమన్నా కొంత టైఅప్ అయ్యి కొంత 2 ఏళ్ళు 4 ఏళ్ళు అట్లా చేసే ఆలోచన?
ఇప్పుడు అది చెయ్యాలని ఒక కార్పస్ ఫండ్ మనం ఇప్పుడు ఒక స్టేట్ బాడీలో పెట్టాలని, చిన్న ఎవరైతే నిరుపేద పిల్లలు ఉంటారో వాళ్ళకు ఉపయోగించాలని చెప్పి ఇప్పుడు ఈ కొత్త బాడీలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. మీరు అన్నట్టు క్రికెట్ అంటే ఏంటంటే ఆల్రెడీ పబ్లిష్డ్. అది క్రికెట్ అంటే అందరికీ ఓవర్ చిన్నపిల్లలు క్రికెట్ అంటే ఇష్టపడతారు. చిన్నపిల్లలకు పవర్ లిఫ్టింగ్ అంటే తెలియదు.
అంటే మీ పవర్ లిఫ్టింగ్ అంటే చాలా బరువులు ఎత్తాలి కాబట్టి బాగా తినాలనేది జనంలో ఉన్నటువంటి ఒక అభిప్రాయం. సో అంత ఫుడ్ మనం తినలేము కాబట్టి, అంటే దేశంలో చాలామందికి ఇప్పటికీ పౌష్టికాహార సమస్య ఉన్నది, పౌష్టికాహార లేమి ఉన్నది. 100కి 20 నుంచి 50% మంది ప్రజలకి సరిపడా ఫుడ్ తింటారు వాళ్ళు. 3 సార్లు అన్నం తిన్నా పచ్చడితో తింటే ఎనర్జీ ఫుడ్ కాదు కదా. అంటే పౌష్టికాహార సమస్య ప్రధానంగా ఉంది. నిజంగా పౌష్టికాహారం ఫుల్గా ఉండుంటే మీ రంగం వైపు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
లేదు లేదు, ఇలాంటిది ఏమి ఉండదు ఇందులో.
అంటే క్రీడాకారులకు సంబంధించి పేదరికం దానికనే కాదు, ధనికులకు సంబంధించి కానీ పేద పిల్లలు ఈ రంగం మీద ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళ టాలెంట్ నిరూపించుకోవడానికి ఆర్థిక సమస్యలు వస్తే మీ అసోసియేషన్ ఏమన్నా భవిష్యత్తులో సపోర్ట్ చేసే ఆలోచన?
అన్నీ బేసిక్గా ఈ పవర్ లిఫ్టింగ్ అనేది పేదవాళ్ళు చేసే గేమ్.
ఎవరైతే ఉన్నత స్థాయి ఉన్నోలో ఈ గేమ్కు రారు. ఇది ఏంటంటే సేమ్ అమాలి లాగా వెయిట్లు మొయ్యాలి, పక్కన పడేయాలి. దీనికి అనేది ఫుడ్ సమస్య ఏం లేదు, కానీ ఫుడ్ అనేది గరీబ్ పిల్లలు ఉంటే ఏమైనా హెల్ప్ చేద్దామనేది మా అసోసియేషన్ ముందుకు వస్తుంది. మేము చేసే దాంట్లోనే.
సార్ ఒకటి చెప్పండి, మీ పవర్ లిఫ్టింగ్ అంటే ఇది అర్బనైజ్డ్ గేమ్ లాగా వినపడుతుంది బయట. గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళడానికి సంబంధించి ప్రతి మండల కేంద్రంలో క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేసి అక్కడ దీన్ని ఏమైనా ప్రమోట్ చేసే అవకాశం ఉందా?
చేస్తున్నారు కదా. ఇప్పుడు కొత్త కొత్త క్రీడా ప్రాంగణాలు ఏర్పడి ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
అంటే ఇది ప్రతి మండల కేంద్రంలో స్టేడియం ఉంటే ఇది ఇటువైపు అట్రాక్ట్ అవుతారు.
స్టేడియం అంటే ఇప్పుడు ఏమైందంటే జిమ్స్ ఎక్కువైపోయినాయి. ప్రతి వాళ్ళు చిన్న చిన్న జిమ్ వేసుకొని ఆల్మోస్ట్ ఆల్ పవర్ లిఫ్టింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం జరుగుతుంది.
అంటే గ్రామీణ ప్రాంతాల్లో జిమ్ ఏం లేదు, వ్యవసాయం పనికి బుర్ర అంటున్నారు. ఈ గేమ్ పట్ల
ఇక అది వాళ్ళకు అదే జిమ్ అవుతుంది. వాళ్ళు చేసినంత ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు ఎవరు చేయరు.
అంటే ఇది ఒక ఈవెంట్ కదా, గేమ్స్ అండ్ స్పోర్ట్స్.
ఇప్పుడు వాళ్ళు చేసినంత వాళ్ళకున్నంత పవరు సిటీలో ఉండదు. వాళ్ళు రావాలి కానీ నిజంగా ఛాంపియన్స్ వాళ్ళే అవుతారు.
మరి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లల్ని మహేంద్ర సింగ్ ధోని లాంటి ఇండియన్ క్రికెట్ కెప్టెన్, మాజీ కెప్టెన్ 2 వరల్డ్ కప్లు తీసుకొచ్చాడు. మీరు గ్రామీణ ప్రాంత క్రీడాకారులకి అంటే సిటీ బేస్డ్గా మీ ఈవెంట్స్ నడుస్తున్నాయి పవర్ లిఫ్టింగ్. ముఖ్యంగా మీకు రావాల్సినటువంటి రాష్ట్రానికి కానీ దేశానికి కానీ పాపులారిటీ తీసుకొచ్చేవాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు మీ పవర్ లిఫ్టింగ్ సంబంధించి. వాళ్ళని ఈ క్రీడ వైపు మళ్లించడానికి ఆసక్తి ఉన్నటువంటి పిల్లల్ని మీ భవిష్యత్తులో మీ రాష్ట్ర కమిటీ కానీ నేషనల్ కమిటీ కానీ దాన్ని చేసే ఆలోచన.
ఎస్, ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ కమిటీ ప్రతి జిల్లాలకు వెళ్ళి అక్కడ అందరిని చూసి అక్కడక్కడ 2-3 కాంపిటీషన్లు పెట్టించి అక్కడ ప్రతిభ ఉన్న వాళ్ళని తీసుకోవాలనే ఉద్దేశంతోనూ ఈ కొత్తగా ఏర్పడ్డ కమిటీ దాని ముందు చూపుకు వెళ్తుంది. కానీ
సార్ ఫుడ్కు సంబంధించి బాగా తింటేనే ఈ పవర్ లిఫ్టింగ్ చేయాలి లేదనేది ఉన్నది. అసలు ఏం తినాలి జనరల్గా పవర్ లిఫ్టింగ్ చేసేటువంటి ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో ఆ స్పోర్ట్స్ గేమ్స్ పర్సన్స్ అంటారు కదా, పవర్ లిఫ్టింగ్ చేసే ప్లేయర్స్ వాళ్ళు ఏం ఫుడ్ తింటారు జనరల్గా రొటీన్గా దినచర్య చెప్పండి.
అలాంటిది జనరల్గా మామూలు ఫుడ్ తినాల్సిందే, ఎక్కువ ఏం అవసరం లేదు. వాళ్ళ ఈ మధ్య అన్ని అపోలో పోయి లేనిపోని అన్ని తీసుకొని
అంటే చాలా 10 గంటలు రోజు 10-15 గంటలు నిద్రపోవాలి అనేది ఉన్నది ప్రైవేట్ జనాలు, నిజమేనా అది?
నిద్రపోవడం అనేది
24 గంటలు 15 గంటలు నిద్రపోవాలి ఆ పవర్ లిఫ్టింగ్కి వెళ్తే అంటారు.
చాలా ఇంపార్టెంట్.
అంటే జనరల్గా 8, 6 గంటలు 8 గంటలు 9, 10 గంటల లోపు అయితే సరిపోద్ది జనరల్గా. పవర్ లిఫ్టింగ్ ఉండేవాళ్ళు ఎక్కువ గంటలు నిద్రపోవాలంటున్నారు, నిజమేనా?
అంటే ఇది చాలా లేదు, ఇది చాలా హార్డ్ వర్క్ కదా, చేసి 3-4 అవర్స్ చేయాలి, అన్ని బరువులు మోసాల్సిందే.
అయితే ఎన్ని గంటలు నిద్రపోవాలి ఒకవేళ అది ఉంటే?
కాబట్టి కూడా రెస్ట్ సమయం చాలా ఎక్కువ ఉండాలి.
అంటే సుమారుగా ఎన్ని గంటలు నిద్రపోతే సరిపోతుంది?
ఇప్పుడు మీరు అన్నగా 12 గంటలు తీసుకున్న మినిమం. ఇందులో ఏమైతుందంటే పొద్దున మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేస్తే చాలా టైర్డ్ అయిపోతారు. దాన్ని బట్టి యువత అంతా వేరే దానికి అలవాటు పడి మంచి మంచి యువత కూడా పాడైపోతుంది.
అంటే మీలాగా గేమ్స్ అండ్
నా ఉద్దేశం బేసిక్ ఏంటంటే ఏదైతే మన ఇంట్లో ఉందో అది తిని మనది మన పవర్ పెంచుకోవడానికి చూపాలి, కానీ ఎదుటోళ్ళ మీద ఆధారపడి వేరే దాని మీద ఆధారపడి మీకున్న స్థామతను మీరు పాడు చేసుకోవడం తప్ప వేరే ఉద్దేశం లేదు. మీలో ఉన్నదే పవర్ ఎక్కువ, దాన్ని సక్రమంగా యూజ్ చేసుకుంటే మంచి ఛాంపియన్స్ అవుతారు. డిపెండ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే వీక్ అవుతారు. అది నా సూచన, నా సలహా కూడా. ఉన్న దాంతోనే గట్టి చేసుకోవాలి మనిషి ఎప్పుడైనా కానీ.